Friends, welcome back to our channel. ప్రస్తుతం అందరూ ఏదో ఒక చిన్న వ్యాపారం చేయాలని చూస్తూ ఉన్నారు. మీరు కూడా అదే ఆలోచనతో ఉంటే ఇది మీకోసమే. నామమాత్రపు పెట్టుబడితో ఈ వ్యాపారాన్ని మొదలుపెట్టచ్చు. దీని ద్వారా నెలకు ముప్పై నుంచి నలభై వేల రూపాయల వరకు సంపాదించవచ్చు. పాప్కార్న్ తయారీ మొబైల్ మిషన్ కొనుగోలు చేయడం ద్వారా మీరు మొదట్లో వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. వ్యాపారం మళ్లీ పెరిగితే పాప్కార్న్ కేఫ్ను ప్రారంభించవచ్చు. అక్కడ వివిధ రుచుల పాప్కార్న్ అమ్మడం ద్వారా పెద్ద మొత్తంలో డబ్బును సంపాదించవచ్చు. నామమాత్రపు పెట్టుబడితో మీరు ఈ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. అవసరాన్ని బట్టి మీకు ఇష్టమైన ప్రదేశానికి దీనిని సులభంగా తరలించవచ్చు. ఈ వ్యాపారం ద్వారా నెలకు ముప్పై నుంచి నలభై వేల రూపాయలు సంపాదించడం సంపాదించే అవకాశం ఉందని పశ్చిమ బెంగాల్కు చెందిన పాప్కార్న్ మిషన్ అమ్మే అనూప్ కర్మాకర్ తెలిపారు. మీరు చాలా సులభంగా పాప్కార్న్ దుకాణంతో వ్యాపారాన్ని మొదలుపెట్టచ్చు. ఇందుకోసం పాప్కార్న్ తయారీ యంత్రాన్ని కొనుగోలు చేయాల్సి ఉంటుంది. దీన్ని మీరు మరియు ఆన్లైన్ రెండింటి నుంచి కొనుగోలు చేయొచ్చు. ఈ యంత్రం ధర పదిహేను నుంచి ఇరవై వేల రూపాయల మధ్యలో ఉంటుంది. పాప్కార్న్ తయారీకి ముడి పదార్థాలు కూడా అవసరమవుతాయి. మీ వ్యాపారాన్ని మరింత ప్రాచుర్యం పొందడానికి మీరు ఫ్లేవర్డ్ పాప్కార్న్ విక్రయించవచ్చు. రుచి బాగుంటే కొనుగోలుదారులకు కొదవ ఉండదు. మీరు వ్యాపారం చేస్తున్న ప్రదేశాన్ని బట్టి ధరను నిర్ణయించండి. పాప్కార్న్ తయారీ మొబైల్ మిషన్ కొనుగోలు చేయడం ద్వారా మీరు మొదట్లో వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. వ్యాపారం మళ్లీ పెరిగితే పాప్కార్న్ కేఫ్ను ప్రారంభించవచ్చు. పాప్కార్న్ అమ్మడం ద్వారా పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించవచ్చు. ఇలాంటి చిన్న వ్యాపారాలను ప్రారంభించడానికి మీరు ప్రత్యేకమైన విద్యార్హతలు అవసరం లేదు. కేవలం వ్యాపారంపై ఆసక్తి ఉండటం, కస్టమర్లకు మెరుగైన సేవ ఇవ్వాలన్న ఉద్దేశం ఉంటే చాలు. మొదట్లో మీరు రోజుకు కొన్ని గంటలు ఈ వ్యాపారానికి కేటాయించి వృద్ధిని గమనించి పూర్తిగా ఇందులో రావచ్చు. ముఖ్యంగా సినిమా థియేటర్లు, స్కూల్స్, పార్కులు, ఎగ్జిబిషన్లు వంటి ప్రదేశాల్లో ఈ పాప్కార్న్ ఈ పాప్కార్న్ వ్యాపారం బాగా సక్సెస్ అవుతుంది. ఈ వ్యాపారాన్ని ప్రమోట్ చేయడానికి మీరు సోషల్ మీడియాలో ప్రకటనలు కూడా పెట్టచ్చు. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వాట్సాప్ వంటి ప్లాట్ఫామ్స్లో మీ వ్యాపారం ఫోటోలు, వీడియోల ద్వారా ప్రాచుర్యం పొందుతుంది. వీటితో పాటు మీ దగ్గరికి వచ్చే కస్టమర్లకు మంచి రుచులు, తక్కువ ధరలు ఇవ్వడం ద్వారా మౌఖిక ప్రచారాన్ని పొందొచ్చు. ఈ ప్రచారం ద్వారా మీ వ్యాపారం మరింత విస్తరించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా మీరు రకరకాల ఫ్లేవర్లను తయారు చేసి ప్యాకెట్ల రూపంలో అమ్మడం మొదలుపెట్టచ్చు. ఉదాహరణకు చీజ్ పాప్కార్న్ ఉదాహరణకు cheese popcorn, caramel popcorn, masala popcorn వంటి రుచులు ఇప్పటి యూత్కు బాగా నచ్చుతాయి. వీటిని చిన్న ప్యాకెట్లుగా రూపొందించి స్కూల్స్, కాలేజీలు, కార్యాలయాల దగ్గర విక్రయించడం ద్వారా మంచి ఆదాయాన్ని పొందొచ్చు. క్రమంగా సరైన ప్రణాళికలతో ఈ చిన్న వ్యాపారాన్ని పెద్ద బ్రాండ్గా తీర్చిదిద్దే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.